గిడుగు వెంకట రామమూర్తి. గిడుగు వెంకట రామమూర్తి తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడు. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చి నిత్య వ్యవహారంలో భాషలలో ఉన్న అందాన్ని, వీలును తెలియజెప్పిన మహనీయుడు. ఆంధ్రప్రదేశ్లో వ్యవహారిక భాషోద్యమానికి మూల పురుషుడు, బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది. రామమూర్తి ఆగస్టు ఇరవై తొమ్మిది పద్దెనిమిది వందల అరవై మూడు శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలంలో పర్వతాలపేట అనే గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు వీర్రాజు, వెంకటమ్మ. పద్దెనిమిది వందల ఎనభైలో పర్లాకిమిడి సంస్థానంలో ఉపాధ్యాయుడుగా వృత్తి జీవితం మొదలుపెట్టారు. అప్పటి నుంచి పంతొమ్మిది వందల పదకొండు దాకా పర్లాకిమిడి సంస్థానంలో విద్యకి సంబంధించిన వివిధ బాధ్యతలు నెరవేర్చారు. పంతొమ్మిది వందల పదమూడులో ప్రభుత్వం రావు సాహెబ్ బిరుదుని ఇచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ప్రభుత్వం కైజర్ ఏ హింద్ బిరుదు ఇచ్చి గౌరవించింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆంధ్ర విశ్వ కళా పరిషత్ కళా ప్రపూర్ణతో గౌరవించింది. ఈయన జనవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభైన మరణించారు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.